Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీ మీద నేను చాలా కోపంగా ఉన్నాను. నా మాట మీద నువ్వు ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నావు కాబట్టి నా మనసు ఎంతో బాధగా ఉంది. కాబట్టే ఇక నుంచి నీ దగ్గరకు నేను రాను అని చెప్పి బాబాగారు కరాఖండిగా చెప్పేస్తున్నారండి. అది ఏంటి, బాబాగారు ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు అని బాబా మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మన మీద ఎందుకు కోపంగా ఉన్నారు, ఎందుకు మన దగ్గరికి రాను అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తున్నారు అనేది విషయం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నేను ఎప్పుడు కూడా నీ నీ ఇంటి వాకిటి ముందు నిల్చుంటున్నాను, నీ దగ్గరికి నేనే వస్తున్నాను, ఈ మాటలు నీకోసమే అని చెబుతూ ఉన్నాను. కానీ ఈరోజు ఈరోజు నేను చెబుతున్నాను విను, నీ మీద ఎంతో కోపంగా ఉందమ్మా నాకు. నేను ఇక మీద నీ దగ్గరకు రాను. ఎందువల్ల అంటే నా మాట నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నా మాట మీద నీకు నమ్మకం లేకుండా అశ్రద్ధగా ఉన్నావు, నా మాటలు నువ్వు లెక్క చేయకుండా ఉన్నావు కాబట్టి నాకు ఆగ్రహానికి గురయ్యావు. కాబట్టి ఇక మీద నిన్ను వెతుక్కుంటూ నేను రాను అని చెప్పి బాబా మమ్మల్ని కాపాడే దైవమే నువ్వు, అలాంటిది నువ్వు నువ్వే రాను అని చెప్పి ఇంత ఆగ్రహిస్తే మేము ఇంక ఎవరి దగ్గరికి వెళ్ళేం పాప అన్నా కానీ నా మనసు కరగదు తల్లి. ఎందువల్లంటే నాకు అంత గాయం కలిగింది, నా మనసుని అంత బాధ పెట్టున్నావు. ఎన్నోసార్లు నీకు ప్రతిసారి కూడా ఈ కోరిక తీరుతుంది, అతి త్వరలో తీరుతుంది, కొంచెం ఓపిక పట్టు అని చెబుతూనే ఉన్నాను. నేను చెబుతున్న కొద్దీ నువ్వు వింటూ ఉండి వింటూ ఉండి కానీ తర్వాత ప్రతిసారి బాబా ఇలా చెప్తాళ్లే, ఇలాగే అంటూ ఉంటాళ్లే అని ఎంతో నిర్లక్ష్యంగా అశ్రద్ధ చేస్తూ నువ్వు విరక్తితోనే ఉన్నావు. అప్పుడు నా మాట మీద నీకు నమ్మకం ఏమున్నట్టు? నా మాటని నువ్వు అశ్రద్ధ చేస్తున్నట్టే కదా. అలాంటప్పుడు నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు. అర్థం చేసుకోలేనప్పుడు, నీ నా మాట మీద నీకు సంతృప్తి కలగనప్పుడు ఇక ఎందుకు నీకు చెప్పాలి చెప్పు? నీ దగ్గరికి ఎందుకు రావాలి? నా మీద నమ్మకం ఉంచి ఓపికగా ఉండు, సహనం అనేది నీకు ఎంతో మంచి చేస్తుందని చెప్తున్నా, నీవు వినకుండా ఉన్నావు. అయినా ఎన్ని రోజులు బాబా నువ్వు చెప్తున్న మాటలు వింటూ ఉంటే కాలం జరిగిపోతుంది, కానీ నా కోరిక మాత్రం తీరటం లేదు. నేను అనుకున్న దాన్ని మాత్రం సాధించలేకున్నాను. నేను అనుకున్నది నాకు ఇస్తావు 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 అని ఎదురు చూసి చూసి ఎంతో విసుగ్గా ఉంది బాబా. అలాంటిది నేను తొందరపడటం, ఎన్నో ఆతృత పడటం సహజమే కదా బాబా. అలాంటిది నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు అని నువ్వు అడిగినా సమాధానం నేను చెప్పగలను బిడ్డ.
నువ్వు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు నిన్ను ఎత్తుకుని అంగటికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఏదో ఒక వస్తువు అడుగుతావు. అది నీకు ప్రమాదకరం, అది తింటే నీకు బాగా జలుబు చేస్తుంది, ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పి దాన్ని కొనివ్వకుండా, దాన్ని కొనివ్వటానికి నీకు అది కొనిస్తే నీకు మంచిది కాదు అని చెప్పి తెలిసి, రేపు కొనిస్తాలే ఇప్పుడు డబ్బులు లేవు, ఎల్లుండి కొనిస్తాను ఇప్పుడు చిల్లర లేదు, ఇదిగో ఇది బాగా పాడైపోయింది ఇంకొకసారి కొనిస్తాను అని చెప్పి ఏదో ఒక నీకు మాయమాటలు చెప్పి ఇంటికి తీసుకెళ్తారు. అంటే నీ మీద ప్రేమ లేనట్టా? నీ మీద ప్రేమ లేదు అని చెప్పి దానికి అర్థం కాదు కదా. నీ ఆరోగ్యం పాడవుతుంది, నీకు మంచిది కాదు ఆ వస్తువు, అది తింటే నీ ఆరోగ్యానికి చెడు కలిగిస్తుంది అనే కదా. అదే నీకు ఇప్పుడు అర్థమవుతుంది. అలాగే నేను నీకు ఈ వస్ ఇది ఈ కోరిక తీర్చలేదు, నువ్వు అనుకున్నది జరిపించలేదు అన్నప్పుడు కొద్ది కాలం తర్వాత అయ్యో బాబా నాకు అందుకోసం జరిపించలేదా అని తప్పక నీకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని వదిలేసి ఎన్నోసార్లుగా నా కోరిక తీరటం లేదు, నాకు మాత్రమే చెయ్యవు, నాకు మాత్రమే చెయ్యవు అని చెప్పి నా మీద నిష్ఠూరాలతో నువ్వు ఓపిక లేని జీవితాన్ని గడుపుతూ నువ్వు బాధపడుతున్నావు. నువ్వు బాధపడితే నిన్ను బిడ్డగా ఎంచుకున్న నేను, ఈ తండ్రి కూడా బాధపడతాడు కదా. నా మీద నమ్మకం లేకుండా నా బిడ్డ ఇంతగా బాధపడుతుండేటప్పుడు నేను ఎందుకు నా బిడ్డకి నేను హామీ ఇవ్వాలి, నా బిడ్డ దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి అనే ఒక మా ఒక ఆతృత అనేది నాకు ఉంటుంది కదా తల్లి. అందువల్లే నాకు ఈ రోజు కోపంగా ఉన్నాను. కాబట్టి నీ తల్లిదండ్రులు ఏదైనా సరే నీకు ఒక వస్తువు కావాలి అంటే అది నీకు చెడ్డది అని చెప్పి తెలిసినప్పుడు ఎలా ఇవ్వరో, అంతేకాకుండా ఇప్పుడు నువ్వు ఒక తల్లివయ్యావు, నీ బిడ్డలు కూడా ఒక వస్తువు అడిగారు. అయ్యో ఆ ఐస్ క్రీమ్ తింటే ఈ కాలానికి బాగా వేడి చేస్తుంది, బాగా వచ్చి జలుబు చేసేస్తుంది, అలాగే ఈ కూల్ డ్రింక్ తాగితే కడుపులో మంచిది కాదు, జలుబు చేస్తుంది, ఇలాగా ఏదో ఒక కారణాలు చెప్పి ఆ బిడ్డకు ఆ అడిగిన వస్తువు నీ బిడ్డకు ఇవ్వకుండా ఉన్నావు అంటే నువ్వు మంచి తల్లివి కాదనే. అలా ఏం కాదు కదా, నీ బిడ్డ ఆరోగ్యం నీకు ముఖ్యం. అదేవిధంగానే కదమ్మా నేను కూడా నా బిడ్డ మంచి కోసం భవిష్యత్తులో ఎలాంటి ఆపదలో చిక్కకూడదు, ఎలాంటి సమస్యలలో ఇరకాటంలో పడకూడదు అనే ఉద్దేశంతోనే నేను అలా ఆలస్యం చేస్తూ రేపు జరుగుతుంది, వచ్చే వారం జరుగుతుంది అని చెబుతూ వస్తున్నాను. కానీ తప్పకుండా జరుగుతుంది. అది నీకు ఎన్నో రోజులుగా జరగలేదు అనే బాధ కలిగినప్పుడు అది నీకు ఆపద కలిగి ఉంటుంది కాబట్టే నాకు జరగలేదు అని నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు చెప్పు. నాకు ఎన్నో రోజులుగా బాబా ఒక ఇల్లు, సొంత గృహం కావాలని ఆశగా ఉంది అని నువ్వు ఆరాటపడుతుండొచ్చు, దానికోసం నీవు ప్రయత్నిస్తూ ఉండొచ్చు. కానీ ఎన్నో సంవత్సరాలుగా ఆ ప్రయత్నం నీకు విఫలమవుతూ ఉంది.
అలాంటప్పుడు నన్ను దూరం చేసుకుంటావా? కాదు కదా తల్లి. ఎందువల్ల ఆ గృహప్రవేశం అనేది నువ్వు చేయలేకపోతున్నావు? నువ్వు సొంత గృహం అనేది ఎందుకు కట్టలేకపోతున్నావంటే నీ శక్తికి మించి అప్పులు చేసి ఆ ఇల్లు కడతావు. తర్వాత నువ్వు జీవితాంతం ఆ అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటావు. అది ఈ తండ్రి చూడలేను కదా. అందువలనే నీకు స్తోమత వచ్చినప్పుడే నీకు కట్టుకోగల శక్తిని అనేది నేను ఇస్తాను. అంతేకాని అప్పులు చేసి నువ్వు అన్యాయంగా అప్పులు పాలై బాధపడుతూ ఉంటే ఈ తండ్రి చూడగలడా చెప్పు? అదే తల్లి. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే నీకు అర్థమయ్యేలాగా ఈరోజు వివరంగా చెప్పాలనే వచ్చాను. కోపంతో చెప్పినా నీకు బాగా అర్థమవుతుంది. బాబా నాకు ఎందుకు ఇవ్వలేదంటే అందులోని మర్మం ఇదా అని నువ్వు గుర్తించాలి. తప్పకుండా నాదైన కాలం వచ్చినప్పుడు నాకు తప్పకుండా నా సాయి ఇస్తాడు, నా సాయి నాకు అవసరమైనది మాత్రమే ఇస్తాడు అని నువ్వు గ్రహించాలి. నీకు ఇచ్చిన దాంట్లో ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి. అంతేకాని లేని దానికోసం ఆరాటపడుతూ జరగలేదు జరగలేదు, నాకు అదృష్టం లేదు, నాకు భగవంతుడు సహాయపడడు అని ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని ఉన్న సంతోషాన్ని కూడా పోగొట్టుకుంటున్నావు. ఇవన్నీ చూసినప్పుడు నాకు ఎంతో బాధగా ఉంటుంది. ఎన్నిసార్లు ఎన్ని మాటలు చెప్పినా ఈ బిడ్డ మారదు, ఇంతేనా నన్ను అర్థం చేసుకున్నది అనే ఒక మన కష్టంలో ఈరోజు ఇలా చెప్పాను తల్లి. కాబట్టి ఈ బాబా బాధ కూడా నువ్వు అర్థం చేసుకొని బాగా గుర్తు తెచ్చుకో, గుర్తుంచుకో. నీకు అవసరమైనది సరైన సమయంలో తప్పకుండా ఇస్తాను. నీకు ఏది మంచిదో అది మాత్రమే ఇస్తాను. నీకు కావలసింది తప్పకుండా ఆలస్యమైనా నీ దగ్గరికి చేరుస్తాను. ఏ సమయంలో చేరితే నీకు అది అనుకూలంగా సహాయపడుతుందో ఆ సమయంలో తప్పకుండా నీకు చేరుస్తాను. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నువ్వు ఎంతో దిగులు పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఆరాటపడుతూ బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్నదానిలో సంతోషంగా తృప్తిగా జీవించు. నీకు కావలసింది తప్పక నిన్ను చేరుతుంది. అర్థమైంది కదా? ఇక ఈ బాబాకి ఆగ్రహాన్ని కలిగించకుండా నేను చెప్పిన మాటలు గమనంగా విని నడుచుకో బిడ్డా. నీ బాబా నీ వెంటే ఉంటానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.